Taranath Murala యూట్యూబ్ ఛానల్కి మరోసారి స్వాగతం. మన యూట్యూబ్ ఛానల్లో 2023వ సంవత్సరం ఎలా నడిచింది, 2022తో పోల్చుకుంటే ఈ సంవత్సరం బాగుందా బాగాలేదా, ఏమైనా వివాదాలు కాంట్రవర్సీలు వచ్చినాయా, లేదన్నా మంచి విషయాలు జరిగినాయా, ఎలా ఆదరించారు అన్న విషయాన్ని ఒకసారి అందరితో షేర్ చేసుకుందాము అనిపించింది. యూట్యూబ్ వాళ్ళు జనరల్గా డిసెంబర్ నెల ఆఖరు వచ్చేటప్పటికి రెండో వారం నుంచి ఆ సంవత్సరంలో ఉన్న యూట్యూబ్ క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ ఆ సంవత్సరం రివ్యూ పంపిస్తుంటారు. యూట్యూబ్ నుంచి నాకు ఆ రివ్యూ వచ్చింది. ఏంటంటే 2023 ఆర్థిక సంవత్సరంలో, ఆర్థిక సంవత్సరం కాదు, జనవరి టు డిసెంబర్, జనవరి 1వ తారీఖు నుంచి ఇప్పటిదాకా 3,404 మంది సబ్స్క్రైబర్లు కొత్తగా మనకు చేరారు. 2022వ సంవత్సరంలో 2022లో 1,379 మంది చేరారు. ఇప్పుడు మన ఛానల్కి 9,730 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. అంటే ఇంకొక 270 మంది చేరితే 10,000 మంది సబ్స్క్రైబర్లు అయిన వాళ్ళం అవుతాం. మనకి తెలుగులో ఆంధ్ర తెలంగాణలో కలిపి తెలుగు రాష్ట్రాలలో ఉన్న వాళ్ళలో ఓ 30,000 మంది ఉద్యోగస్తులు ఉన్నారు, రిటైర్ అయిన వాళ్ళు కానీ బిఎస్ఎన్ఎల్ డిఓటికి సంబంధించిన వాళ్ళు అనుకుంటే అందులో ప్రతి ముగ్గురిలో ఒకరు మన యూట్యూబ్ సబ్స్క్రైబర్లు. అది ఒక సంతోషించాల్సిన విషయం. ఇంకొకటి, 2022లో ఆ సంవత్సరం మొత్తంలో యూట్యూబ్ ఛానల్ని 3,55,136 వ్యూస్ వస్తే ఈ సంవత్సరం ఇప్పటికీ 6,92,852 మంది, అంటే ఆల్మోస్ట్ గత సంవత్సరంతో పోల్చుకుంటే వ్యూయర్షిప్ డబల్ అయింది. 6,92,000 మంది, 6,92,000 సార్లు వ్యూస్ వచ్చినాయి, చూశారు మన ఛానల్ని అనొచ్చు. అట్లాగే ఈ 365 రోజుల్లో 215 వీడియోస్ పెట్టాం మనం. మధ్యలో ఒక 6 నెలలు నేను అమెరికాలో ఉన్న రెగ్యులర్గా వీడియోలు పెట్టడం చేశా. ఏదో నా సోర్సుల ద్వారా నేను ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి కన్ఫర్మ్ చేసుకుని, అక్కడ రాత్రులు పగళ్ళు తేడా ఉన్నా సరే అప్డేషన్ మాత్రం కంటిన్యూస్గా ఉండేలాగా చూసుకున్నాం. అలాగే గత 2022లో మన వీడియోలకి 8,000 లైక్స్ వస్తే ఈసారి 15,800, 15,800 లైక్స్ వచ్చినాయి. 1,770 కామెంట్లు వచ్చినాయి. 11,500 సార్లు ఈ వీడియోలను షేర్ చేశారు.
అలాగే గత 2022లో మొత్తం వీడియోలని 26,656 గంటలు చూస్తే, ఈ 2023లో 46 గంటల 985 గంటలు చూశారు. అనంటే దాదాపు రెట్టింపు కాకపోయినా 90% పెరిగింది. గంటల పరంగా చూస్తే 80% పెరిగినట్లు, వ్యూస్ పరంగా చూసుకుంటే ఆల్మోస్ట్ డబల్ అయింది, 100% పెరిగింది. ఈ లెక్కలు యూట్యూబ్ బోర్డు ఇస్తాడు మనకు, టోటల్ అవన్నీ మనం వేసుకోలేం, టోటల్ చేయలేము, వాళ్ళు ఇచ్చారు. అలాగే మొత్తం టోటల్ యూట్యూబ్లో నేను ప్రారంభించిన 2018 నుంచి ఇప్పటిదాకా చూసుకుంటే 18,86,832 వ్యూస్. 18 లక్షలు, 18,86,000 అంటే దాదాపు 19 లక్షల వ్యూస్ దగ్గర దగ్గరగా వ్యూస్ ఉన్నట్టు. అలాగే మొత్తం నేను యూట్యూబ్ ప్రారంభించిన తర్వాత 1,45,640 గంటలు, 1.5 లక్ష గంటలు చూశారు యూట్యూబ్ ఛానల్ని. అయితే సబ్స్క్రైబర్లు 62% మందే చూస్తున్నారు, సబ్స్క్రైబర్ కాని వాళ్ళు దగ్గర దగ్గర 38% ఉన్నారు. కాబట్టి ఎవరైతే ఛానల్ చూస్తున్నారో వాళ్ళని రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరేం డబ్బులు మనకేం కట్టడం లేదు కదా. జనరల్గా సబ్స్క్రైబ్ చేసుకుంటే 10,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారని చెప్పుకోవటానికి లేదు సంతోషపడటానికి పనికొస్తుంది. ఏజ్ ఫ్యాక్టర్ చూసుకుంటే, ఏజ్ ఫ్యాక్టర్ అంటే ఎవరు మన ఛానల్ని ఎక్కువగా చూస్తున్నారు అంటే 55 నుంచి 64 ఏళ్ల వయస్సు మధ్యలో ఉన్న వాళ్ళు 43% మంది చూస్తుంటే, 65 ఏళ్ళు దాటిన వాళ్ళు 39% మంది చూస్తున్నారు. 45 నుంచి 54 ఏజ్ ఉన్నవాళ్ళు 9% మంది చూస్తే, 35 నుంచి 44 ఏజ్ ఉన్నవాళ్ళు 5% చూస్తున్నారు. అని అంటే విఆర్ఎస్లో ఇంటికి వెళ్ళిపోయిన వాళ్ళు, రిటైరీస్ వీళ్ళు ఎక్కువ చూస్తున్నారు. ప్రస్తుత ఉద్యోగులు ఉన్నవాళ్ళు కలుపుకుంటే ఒక 14% మందే ప్రస్తుత ఉద్యోగులు చూస్తున్నట్టు లెక్క. అలాగే ఈ ఇయర్లో ఒక గొప్ప హయ్యెస్ట్ వీడియో ఏది నువ్వు చూసిన దాంట్లో అనంటే, ఒక వీడియో మనం 65 ఏళ్ళు, 70 ఏళ్ళు, 75 ఏళ్ళు దాటిన వాళ్ళకి 5-5% పెన్షన్ పెంచమని పార్లమెంటరీ కమిటీ చేసిన సిఫార్సు ఏదైతే ఉందో ఆ వీడియోని దగ్గర దగ్గర 1,00,000 మంది చూశారు. అంటే అది సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ గ్రూపుల్లో, ఇతర గ్రూపుల్లో కూడా షేర్ అయ్యి బాగా ఎక్కువ వ్యూస్ వచ్చినాయి.
2022లో మనకు మ్యాక్సిమం చూసింది మన వీడియోలు 35,000. ఈసారి మనం 1,00,000కి చేరుకోగలిగాం. ఒక వీడియో 1,00,000 మంది చూశారు అని అంటే అదొక అచీవ్మెంట్ లాగా ఫీల్ అయ్యాను నేను. ఎందుకనంటే నేనేమి అలాగే ఈ సంవత్సరంలో రివ్యూ చూసుకుంటే ఇతర రంగాలలోనే బ్యాంక్ ఎంప్లాయీస్ కొంతమంది, లేకపోతే ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీలో ఉన్న ఆర్టీసీ ఉద్యోగులు కొంతమంది రెగ్యులర్గా మాట్లాడుతుంటారు. మీరు ఆర్టీసీ కదా, మా బిఎస్ఎన్ఎల్ అనేది జనరల్ విషయాల్లో కూడా ఒక రంగం గురించి తెలుసుకోవడంలో తప్పే ఉంది సార్, అందుకనే చూస్తుంటాం అనే ఇది ఉంది. సరే, వివాదాల జోలికి వస్తే ఈ సంవత్సరంలో ఆయన ఏదో చెప్తుంటాడు, లేకపోతే యూనియన్లను విమర్శిస్తున్నాడు, అసోసియేషన్లని విమర్శిస్తున్నాడు, ఆయన ఏదో డబ్బుల కోసం చేసుకుంటున్నాడు అని లీడర్లు కొంతమంది కామెంట్లు చేసి మా గ్రూపుల్లో అవి షేర్ చేయొద్దు అనుకున్నారు. నేను అటువంటి వాళ్ళని నేను నిరభ్యంతరంగా మీరు ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళిపోండి, నాకు నేను డబ్బుల కోసం చేస్తున్నానా, వివాదం కోసం చేస్తున్నానా, దేనికోసం చేస్తున్నానో, నా ఛానల్ ఎలా నడుపుతానో నాకు ఐడియా ఉంది అని చెప్పాం. ఆ వివాదం జరిగిన తర్వాత ఇంకొక 500 మంది మనకు సబ్స్క్రైబర్లు పెరిగారు నిజానికి. సరే, అది ఎందుకు చేశారు ఏం కథ అనేది వదిలేస్తే up to date information, confirmed information మాత్రమే మనం చెబుదాం అనుకున్నది ఈ సంవత్సరం చేయటం వల్లనే, అది కంటిన్యూ చేయటం వల్లనే సబ్స్క్రైబర్లు దాదాపు పోయినసారి 1500 పెరిగితే ఈసారి 3400 మంది పెరగటం లాంటివి జరిగినాయి. కొంతమంది ఏం సలహా ఇచ్చారు, జనరల్ వీడియోలు ఇతర వీడియోలు కూడా పెట్టండి సార్ అంటే వాటి వ్యూవర్షిప్ తక్కువ ఉంది. అయితే కొన్ని అలవాటు చేయగలిగాం, కేవలం పెన్షన్ రివిజను, పే రివిజను అనే కాకుండా, టెలికాం రంగమే కాకుండా అప్పుడప్పుడు నెలకొకటో అట్లా జనరల్ ఇష్యూస్ కూడా పెట్టుకుంటూ పోతే జనరల్ విషయాల పట్ల కూడా మనకు అవగాహన కల్పించుకోవటం అవసరం కదా అన్నది కంటిన్యూ చేయగలిగాం. అయితే మిత్రులందరూ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో అయినా మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో మిత్రులు చాలామంది నాకేం చేస్తుంటారంటే ఏదన్నా ఆంగ్ల పత్రికల్లోనో లేకపోతే మనకు సంబంధించిన ఇంట్రెస్టింగ్ ఇష్యూ ఏదన్నా ఉంటే నాకు వాట్సాప్లో పంపుతుంటారు. పంపటంలో ఉద్దేశం ఏంటంటే ఆ విషయం మీద ఎన్లైటన్ చేసి మనం నలుగురికి తెలిసేలాగా చేయగలగము అనే విధంగా, ఆ రకంగా ఛానల్ పెరగటానికి దోహదం చేస్తున్న మిత్రులందరికీ ధన్యవాదాలు. అలాగే ఛానల్ చూస్తుండండి, లైక్ చేయండి, కామెంట్లు చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.